తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. ఇంత చిన్న లిక్కర్ స్కామ్కి అంత భయము ఎందుకంటే విషయం ఏంటి అంటే లిక్కర్ స్కామ్, ఈ లిక్కర్ స్కామ్ చివరికి ఏ రకమైన పరిస్థితి దారితీసిందంటే కంటి మీద కునుకుండట్లా అలాంటి పరిస్థితి. ఎవరికి ఉండదు కంటి మీద కునుకు? ఎవరెవరైతే దీని కేసులు ఇంతవరకు అరెస్ట్ కాకుండా మరి కుట్రదారులుగా ఉండి ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అయినా సరే నా పేరు వస్తుందేమో అనే భయం ఖచ్చితంగా ఆ స్కామ్ చేసిన వాళ్ళకు ఉంటుంది. సో ఇందులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటుంది కానీ ఆ వేళ్ళన్నీ కూడా ఎవరి వైపు చూపిస్తున్నాయంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వైపు. అయితే ఈ లిక్కర్ స్కామ్ ఎంత? మూడు వేల రెండు వందల కోట్లు. ఈ మూడు వేల రెండు వందల కోట్లు అంటే ఎంత? మామూలుగా పీనట్స్ అంటారు చూసారా, ఏదో బఠానీలు పల్లీలు లాంటివి అనమాట. అయినా మరి ఈ స్కామ్కి ఇంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏంటి అని అంటే ఇక్కడ అసలు కిటుకుంది, అదేంటో తెలియజేస్తా. దానికంటే ముందు మీ అభిప్రాయం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే లిక్కర్ స్కామ్ పైన టెన్షన్ పడుతున్నారా లేదా అనే అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి చాలామంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇది చిన్న స్కామ్ అంటారండి, అంత పెద్ద స్కామ్ అన్ని వేల కోట్లు దోచేశారు కదా అని మీరు ఆ ప్రశ్న అడగొచ్చు. అంటే వాళ్ళకున్న ట్రాక్ రికార్డుని కనుక చెక్ చేసుకున్నట్లయితే వాళ్ళకి చాలా చిన్నది అయి ఉండొచ్చు. మనం మన పర్సెప్షన్లో ఆలోచించుకున్నప్పుడు లిక్కర్ స్కామ్ అనేది ఢిల్లీది వంద కోట్లే, ఇక్కడ మూడు వేల రెండు వందల కోట్లు అంటే చూడండి మూడు వందల ముప్పై రెండు రెట్లు అది అక్కడికంటే కూడా. సో ఈ ముప్పై రెండు రెట్లకి దానికంటే చాలా పెద్దది కదా. కానీ ఇక్కడ చిన్నదిగా ఎందుకంటున్నామంటే మనం గత ట్రాక్ రికార్డులు చూసుకున్నట్లయితే అనేక రకాలైన కుంభకోణాలు, అది క్విడ్ ప్రోకో కావచ్చు, ఇతరత్ర ఏది తీసుకున్నా అసలు ఈ మూడు వేల రెండు వందలు అనేది చాలా తక్కువ, అది ముడుపులు మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి అని నేను చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. అయితే వీటన్నిటికి సంబంధించి ఈ కేసులో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని కనుక అంటే ఆధారాలు సేకరించి ఆయన కనుక అరెస్ట్ అయితే అసలు అప్పుడు మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అవుతాడా అవడా అనే అనుమానం ఉంది, ఆయన అరెస్ట్ అయ్యాడు, ఇక నెక్స్ట్ మిగిలింది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి అన్నారు. అసలు మిథున్ రెడ్డి అరెస్ట్ కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కారా? వీళ్ళందరూ అరెస్ట్ అయి ఉన్నారు కదా. ఇప్పుడు ధనంజయ రెడ్డి కావచ్చు, రాజకేశ్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ఇంకా ఇతరత్ర వ్యక్తులు. మరి వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని రూట్ తవ్వితే అది ఎవరి దగ్గరికి వెళుతుంది అన్నది ఆ మాత్రం తెలీదా? ఇప్పుడు కేవలం మిథున్ రెడ్డి దొరికాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు దొరుకుతారు అన్నట్లుగా ఏ రకంగా మాట్లాడతారు? సో ఎనీహౌ ఇప్పుడు మిథున్ రెడ్డి గారు కూడా దొరికారు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే ఆస్కారాలు ఉన్నాయి, తాడేపల్లి గేటు తడతనే అని చెప్పేసి అన్నారు. ఓకే, అయితే ఏమైంది, అంతకు ముందులాగా జైలుకి వెళ్ళి వచ్చేస్తారు, ఏముంది పెద్ద విషయం ఏం కాదు అని అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ అసలు కిట్టుకుంది అదేంటి అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక అరెస్ట్ అయితే ఈయన పైన గతంలో ఉన్న కేసులు ఏవేవైతే ఆ కేసులకు సంబంధించిన దానిపైన వాయిదాల మీదే ఉన్న వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, బెయిల్ పైన ఉన్నాడు. ఇప్పుడు సుమారుగా మూడు వేల సార్లు ఆయనకి బెయిల్ మంజూరైనాయి అంట. సో ఆ రకంగా ఇప్పుడు ఆ బెయిల్ ఇప్పుడు ఆల్రెడీ ఒక కేసులో లోపల వెళ్ళినప్పుడు ఈ మిగిలినవన్నీ కూడా ఇంకా బయట ఏంటి లోపల ఏంటి ఇంకా ఆటోమేటిక్గా మొత్తం కూడా ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ అయితే ఎన్ని ఉంటాయి, అందులో ఎన్ని కేసులు ఉన్నాయి, ప్రతి ఒక్క కేసు తడుతుంది. అందులో ఈ లిక్కర్ స్కామ్ ఒకటే కాదు, ఇక దాని తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్క కేసును కనుక తీసుకుంటే వీళ్ళు రెండు వేల పదకొండు పన్నెండు అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో చేసిన క్విడ్ ప్రోకోల్ దగ్గర నుంచి మరలా రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా వ్యవహరించారు, ఎన్నింటిలో ఉన్నారు అని చెప్పేసి మొత్తం చిట్టా తీశారనుకోండి. ఆల్రెడీ ఆయన పైన క్విడ్ ప్రోకోలో ఉన్న కేసులు కావచ్చు, ఇంకా ఆ తర్వాత ఇతరత్ర కేసులు, మరలా దానికి తగినట్టుగా ఇప్పుడు ఏవో ఆయన ఆస్తులకు సంబంధించి తన తల్లికి చెల్లికి మధ్య అయ్యే వివాదాలు అదొక కేసు, సరే అది ఎనీహో ప్రక్కన పెట్టండి. వీటన్నిటికంటే ఇంకా సెన్సేషనల్ కేసు ఒకటి ఉంది కదా, అదేనండి సిబిఐ చేతిలో ఉంది చూసారా, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. ఆ కేసుకు సంబంధించి అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎప్పుడు రాలేదు, అది వేరే విషయం. కానీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన సోదరుడు, ఆయనే కదా ఆరోపణలు ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటా ఉంది. మరి ఆ కేసుకు సంబంధించి ఏమైనా కొంచెం వేగవంతం చేస్తే ఏం జరుగుతుంది? సో ఓ ప్రక్కన మిథున్ రెడ్డి అంటే ఆల్మోస్ట్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సెకండ్ పొజిషన్లో ఉంది ఎవరు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన కుమారుడే మిథున్ రెడ్డి. సో ఓ ప్రక్కన వీళ్ళని వీళ్ళు కనుక అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు వైసీపీ ఎట్లా ఉంటుందంటే పెద్ద డైలమాలో ఉంటుంది. ఇప్పుడు దానికి తగినట్టుగా ఇటు ప్రక్కన నుంచి ఇంకో అరెస్ట్ అయితే ఏం జరగబోతుంది? సో ఇవన్నీ కూడా ప్రధాన అనుచరులు వైసీపీకి చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్స్. అంతెందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంత గట్టి క్యాండిడేట్ వైసీపీకి, మరి ఆయన పరిస్థితే అంతంత మాత్రంగా ఉంది, ఆయన ఇప్పుడు లోపలే ఉన్నారుగా. సో ఇప్పుడు పెద్దిరెడ్డి గారు కూడా ఆయన లోపలికి వెళ్ళిపోయాడుగా. సో ఇలా ఎవరెవరైతే మెయిన్ మెయిన్ క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే మరి ఇక్కడ ఇప్పుడు వైసీపీ ఉనికికి ప్రమాదం లేదంటారా? ఎందుకంటే ఈ విషయంలో ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు కదా, చాలా కేసులు ఉన్నాయి. మరి ఆ కేసులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తోరుతూ ఉంటే ఇలాగే జరిగిపోతూ ఉంటుంది. సో ఎనీహౌ ఇక్కడ ఈ ఒక్క కేసు అనేది ఎంత పెద్ద సెన్సేషన్ అవుతుంది, పైగా దీని అంతటికి రూట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే అసలు ఈ కేసులో స్కామ్ జరిగిందా జరగలేదా అంటే విజయసాయిరెడ్డి కదా మొన్నటిదాకా మీ ఆత్మలాగా ఉన్న వ్యక్తే ఆయనే బయటపెట్టి మాట్లాడినప్పుడు దాని గురించి ఇంకేం చెప్తారు సమాధానం? ఆయన అప్పుడు బయటపెట్టిన అన్నీ కూడా వాస్తవాలే అని చెప్పేసి ఇవాళ సాక్ష్యాధారాలతో సహా రుజువు అవుతూ ఉన్నాయి. సో ఆ రుజువు అవుతున్న క్రమంలోనే కదా అసలు రాజకేశ్ రెడ్డి పేరు రావడం కావచ్చు, ఇక అక్కడ నుంచి తీగలాగితే డొంక కాదు పెద్ద డెన్నే కదిలిపోయింది. సో ఆ డెన్నుల్లో ఏంటి అంటే తెలంగాణలోనే హైదరాబాద్ చుట్టూ ఆరు, ఆంధ్రప్రదేశ్లో ఒకటి, అది తాడేపల్లిలో landmark apartment room number three hundred twelve. So ఇక్కడ హైదరాబాద్లో అంటారా జూబ్లీ హిల్స్లో ఒకటి, ఫిలిం నగర్లో ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇవన్నీ పెట్టుకున్నారు. సో ఆ విధంగా ఇన్ని రకాలుగా ఇచ్చేసినప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు చుట్టుముడతా ఉన్నాయి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కనుక ఒకవేళ ఎంపీ అవినాష్ రెడ్డి ఆయన పైన కూడా మరలా ఒకవేళ ఏమైనా సిబిఐ ఏమైనా కౌంటర్ దాఖలు చేసినా లేదా ఈ కేసుకు సంబంధించి కొంచెం ఏమైనా పురోగతి వచ్చినా అప్పుడేంటి పరిస్థితి? ఒక ప్రక్కన ఇటు midhun reddy, మరో ప్రక్కన అవినాష్ రెడ్డి, ఇద్దరు ఎంపీలే, పైగా మొన్న గెలిచిన నాలుగులో వీళ్ళిద్దరూ. సో ప్రక్కన సొంత కుటుంబ సభ్యులు ఎవరు మన అవినాష్ రెడ్డి. మరి ఇప్పుడు అంత స్ట్రాంగ్ ఫ్యామిలీస్ కావచ్చు, అంత స్ట్రాంగ్ క్యాండిడేట్స్ కావచ్చు, అనేక రకాలైన ఆరోపణలు ఎదుర్కొంటున్న క్రమంలో ఇవన్నీ కూడా ఒకేసారి ఓపెన్ అయితే అప్పుడు అది పరిస్థితి. అందుగురించే ఈ భయం అంతా కూడా ఉంటుంది. సో అసలు అరెస్టే కాకూడదు, అరెస్ట్ అయితే మాత్రం ఈ పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కావాలంటే కొన్ని అనుమానాలు ఉన్నాయి. మరలా ఆ అనుమానాలు ఏంటి అంటే కేంద్ర పెద్దల మద్దతు ఉంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతుంటే ప్రజలు కూడా అదే భావిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సీట్లు లేకపోయినా కానీ ఇంకా ఎందుకు మద్దతు తెలుపుతున్నారు? ఓ ప్రక్కన ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ, జనసేన లేకపోతే కేంద్రంలో BJP లేదు అధికారంలో. మరి అటువంటిది ఇంకా వీళ్ళు బలంతోనే అక్కడ అధికారంలో ఉన్న BJP వీళ్ళగా మరి ఇబ్బంది కలిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టివ్గా ఏ హాని జరగకూడదు, ఆయనను కాపాడుకునేలాగా చేస్తున్నారని అంటే ఏంటి పరిస్థితి? అలాంటి అనుమానం అయితే ప్రజల్లో కావచ్చు, రాజకీయ విశ్లేషకుల్లో కావచ్చు ఉంది. సో ఈ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చూస్తే ఓ ప్రక్కన ఫస్ట్ నుంచి ఆయనకు బాగా నమ్మకంగా ఉన్న వ్యక్తులు దూరం అయ్యారు, ఇంట్లో కుటుంబ సభ్యులు దూరం అయ్యారు. సో ఇప్పుడు వీళ్ళు చూస్తే లిక్కర్ స్కామ్లో ఇవి పెద్దిరెడ్డి midhun reddy arrest అయ్యాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. సో ఇలాగా ఆయనకి ఆత్మీయులంతా కూడా ఈ కేసులకు సంబంధించిన అంశాలు లోపలికి వెళ్తూ ఉంటే ఇక పాత కేసులు కూడా తిరగదోడితే అప్పుడు ఇక వైసీపీ రాజకీయ భవిష్యత్తు ఏమిటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కనుక అరెస్ట్ కాబోతున్నారు అరెస్ట్ కాబోతున్నారు అంటే ఒకవేళ ఆయన అరెస్ట్ అయితే ఆ తదుపరి కార్యాచరణ ఎవరు తీసుకుంటారు? పార్టీ ఎవరు హ్యాండ్ ఓవర్లోకి వెళుతుంది? సో ఇలా అనేక రకాలైన అనుమానాలు వస్తున్నాయి. అందుగురించే ఇది చివరికి ఏమవుతుందంటే పార్టీ మనుగడకే చాలా కష్టంగా భావిస్తూ ఉన్నారు. ఒకవేళ ఇబ్బందులు ఎదురైతే పార్టీ మనుగడ కష్టమే. సో అందుగురించే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ కాకుండా ఉండాలి. విశ్వ ప్రయత్నాలు వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు చేసుకున్నారు. ఇది అక్రమ అరెస్ట్ అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, అదే వైసీపీ సోషల్ మీడియాలో లేదా సాక్షి మీడియాలో కావచ్చు పదే పదే చెప్పుకుంటా వచ్చినా ప్రజలకు మాత్రం ఒక క్లారిటీ ఉంటుంది క్లియర్గా. సో ఇప్పుడు ఈ సంబంధించిన సాక్ష్యాధారాలు సేకరించడంతో పాటుగా మరిన్ని సాక్ష్యాధారాలు కూడా సేకరించబోతున్నాం. పైగా ఛార్జ్ షీట్, ఆ ఛార్జ్ షీట్లో కూడా చాలా అనుమానాలు వచ్చేలాగానే ఉన్నాయి. అంటే ఏ విధంగా ఇంకా ముందు ముందు అంటే ఇది ఇందరితో ఛార్జ్ షీట్ ఫైనల్ అవ్వాలా, తర్వాత ఇంకో ఛార్జ్ షీట్ కూడా రాబోతుంది. ఆ ఛార్జ్ షీట్లో అనేక రకాలైన పరిస్థితులు కొత్త పేర్లు కూడా యాడ్ కాబోతున్నాయని చెప్పేసి అన్నారు. సో మొత్తం మీద కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో అయితే ఎందుకు భయపడుతున్నారంటే అరెస్ట్ అంటే అరెస్ట్ ఈ ఒక్కదాని గురించే కాదు, దాని వలన పాత కేసులు తిరగతోడి చివరికి ఏ పరిస్థితికి వెళ్తామంటే ఇక ఇక చెప్పలేం. ఒకటి కాదు రెండు కాదు కదా, ఎన్నో ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, అవన్నీ కూడా బయటకు వచ్చేసినాయి అనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఈ లిక్కర్ స్కామ్ ఇవే చెప్తున్నామా, ఐఎన్డిపిఆర్కి సంబంధించి సాక్షి మీడియా కావచ్చు, యాడ్ల రూపంలో ఎన్ని వందల కోట్లు చెల్లించారండి? మిగతా మీడియా సంస్థలకు ఎంత చెల్లించారు? అది క్రైమ్ కాదా? సో ఇలా క్రైమ్స్ని తీసుకుంటూ ఉంటే చాలా ఉంటాయి. సో అవన్నీ కనుక ఒకసారి వస్తే ఇక అంతే. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇంత చిన్న లిక్కర్ స్కామ్కి అంత పెద్దగా భయపడుతున్నారంటే దానికి కారణం ఏంటి అంటే మిగతా కేసులు కూడా ఒకసారి అరెస్ట్ అయ్యారంటే మిగతా కేసులు కూడా రీఓపెన్ అయిన తర్వాత ఇక ఆ పరిస్థితి ఆ భగవంతుడికి ఎరక అని మనం ఏదైతే విశ్లేషించుకున్నాం దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.